ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ను సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఆయన కోసం అయితే గత 5 రోజులుగా అయితే పోలీసులు వెతుకుతున్నారు. నెల్లూరులో ఉన్నట్లు అలాగే లడఖ్లో ఉన్నట్లు మనకు వార్తలు వచ్చాయి. చివరిగా అయితే బెంగళూరులో జానీ మాస్టర్ ఉన్నట్లు గుర్తించి అయితే అక్కడికి వెళ్ళిన ఎస్ఓటీ పోలీసులు జానీ మాస్టర్ను అదుపులోకి తీసుకున్నారు. Johnny Master cell phone signals ఆధారంగా బెంగళూరులో ఉన్నట్లు గుర్తించిన పోలీసులు అయితే అక్కడికి వెళ్ళి జానీ మాస్టర్ను అదుపులోకి తీసుకున్నట్లయితే తెలుస్తుంది. సాయంత్రానికల్లా కానీ రేపు ఉదయానికల్లా కానీ జానీ మాస్టర్ని హైదరాబాద్ తీసుకురానున్నారు. అలాగే జానీ మాస్టర్ స్టేట్మెంట్ రికార్డ్ చేసి వైద్య పరీక్షలు కూడా పూర్తి చేసి కోర్టు ముందు హాజరుపరిచే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత కస్టడీ కోరే అవకాశం కూడా ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ కేసులో జానీ మాస్టర్పై అయితే మహిళా కొరియోగ్రాఫర్ అయితే కేసు పెట్టారు. తనను లైంగికంగా వేధించాడు జానీ మాస్టర్ అని చెప్పేసి అయితే నర్సింగి పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. జానీ మాస్టర్ మీద ఫోక్సో కేసు అలాగే 376 అత్యాచారం కేసు కూడా నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే బెంగళూరు వెళ్లిన ఎస్ఓటీ పోలీసులు అయితే జానీ మాస్టర్ను అదుపులోకి తీసుకున్నారు.